సార్, మీ సిస్టమ్ స్ట్రాంగ్ చేయడానికి మీరు చేస్తున్నారు, కానీ ఇందులో మీరు చెప్తున్నట్లుగా చాలా బిగ్ బిగ్ షాట్స్ ఉంటాయి. ఇదంతా కాస్త పక్కన పెడితే మీరు 69% అసలు చెరువులు లేవంటున్నారు. మీ 61% మీరు టేకప్ చేసిన తర్వాత ఎన్ని మన రీఓపెన్ అయ్యి ఉంటాయి రఫ్గా?
61%. అదే ఇప్పుడు అదే చెప్తున్నాను.
అంటే సాధారణంగా సిటీలో ఎలాగుంటాయి సార్ చెరువులు అని, ఒక చెరువుకి ఒక చెరువుకి లింక్ వస్తూనే ఉంటాయి.
ఇప్పుడు గొలుసుకట్టు చెరువులు ఉంటాయి. అవును అవును, ఇంటర్లింకింగ్ ఉంది.
గొలుసుకట్టు చెరువులు. ఇప్పుడు మీరు ప్రగతినగర్ చెరువు తీసుకుంటే పైన అంబీర్ చెరువు, దాని పక్కన ఇంకొక చెరువు, అలా చెరువు.
అవును అవును. ఇప్పుడు అవన్నీ ఇప్పుడు అదే ఇప్పుడు ఏం చేస్తున్నాము, ఇదంతా కూడా నాలాస్ దాన్ని కనెక్ట్ చేయటము, చెరువుని ఓపెన్ అప్ చేయటము, నాలాస్ ఇంటర్లింకింగ్ చేయటము, ఇవన్నీ కూడా ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ఆ విధంగా మీరు ఎన్ని చెరువులు గొలుసుకట్టు కలిపారు?
మీరు నెక్స్ట్ ఒక 6 నెలలు 1 ఇయర్లో మీరు చూస్తారు ఇవన్నీ కూడా చెరువులు ఆల్రెడీ అది డిపిఆర్స్ అంటే చెప్పాము, ఏది డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ కూడా తయారవుతుంది.
Okay
తయారై దాని మీద కూడా రేపు ఆ చెరువు దాని లింకప్ నాలాస్ని మనం రివైవ్ చేయటము ఇవన్నీ కూడా జరుగుతుంది.
okay
అంటే ఒక లాంగ్ డ్రాన్ ప్రాసెస్ ఇది, ఇప్పటి నుంచి కాదు, 40-50 ఏళ్ళ నుంచి నడుస్తున్నటువంటి విధ్వంసం. దీన్ని ఇప్పుడు కొంత ఈ మధ్య ల్యాండ్ రేట్లు విపరీతంగా పెరగటంతో దాంతో కూడా మనకి ఇది ఇంకా ఎక్కువ అయిందనమాట.
ఓకే సార్, సిటీ సరౌండింగ్లో ఏ చెరువు చుట్టూ ఎక్కువ కబ్జాలు ఉండే? ఫాక్స్ సాగరా, దుర్గం చెరువా?
చాలా చెరువులు అండి. అంటే ఎక్కువ మీకు చూస్తే కనుక వెస్ట్ జోన్ అంటే బేసికల్గా మనకి ఈ చెరువుల కబ్జాలు బాగా ఎక్కువ కనబడుతుండేది. ల్యాండ్ రేట్ ఎక్కువ ఉన్నాయి అక్కడ, ఎక్కువ అధికంగా ఉంటుంది. ఆర్
అంటే వెస్ట్ జోన్లో అంటే దుర్గం చెరువు ఆ ప్రాంతం అంతటా
అన్ని చెరువుల దగ్గర ఉన్నాయి. వెస్ట్ జోన్ అంటే మనకి శేర్లింగంపల్లి జోన్ ఉంది, లేకపోతే ఇటు కూకట్పల్లి జోన్ ఉంది, ఈవెన్ ఇటు ఉప్పల్ నల్ల చెరువు ఉంది, అది కూడా పూర్తిగా కబ్జా అయిపోయింది. అంటే ఈ చెరువు కబ్జా అవ్వటమే కాదు, దాని లోపల మొత్తం పొల్యూటెంట్స్ అనమాట. అంతా వదిలేదంట మురికి నీరు అంతా వస్తుంటుంది, వచ్చేసి ఆ పక్కనటువంటి అపార్ట్మెంట్స్, ఫ్లాట్స్ అన్నిటి నుంచి దాంట్లో వదులుతుంటారు. సో ఆ చెరువులు రావడంతో అక్కడ అంత మనకు వాసన అండ్ దాంతోపాటు ఏది అక్కడ గ్రౌండ్ వాటర్ అంతా కూడా మొత్తం పొల్యూటెంట్ అయిపోయి, ఇప్పుడు ఢిల్లీ చూస్తున్నారు పరిస్థితి ఎట్లుందో.
అవునండి.
ఢిల్లీలో ఎయిర్ పొల్యూషన్ తోటి అక్కడ వెళ్ళే బండ్లు కూడా రానివ్వట్లేదు, సిటీలోకి ఎంటర్ కానివ్వట్లేదు. అంతా అక్కడ వర్క్ ఫ్రమ్ హోమ్ చాలా హైబ్రిడ్ మోడల్స్లో నడుస్తున్నాయి.
అవును అవును.
సో అంటే అసలు స్వచ్ఛమైన గాలి అక్కడ లేదు.
ఇంకా ఆక్సిజన్ కూడా కొనుక్కునే పరిస్థితి వస్తుంది.
అక్కడ మన ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అనేది అక్కడ it's almost like అది 500, 400 అండ్ 800 దాకా కూడా వెళ్ళిన సందర్భాలు ఉన్నాయి. మన దగ్గర కూడా ఎయిర్ క్వాలిటీ ఇండెక్స్ అట్లా ఉంది. రేపు వాటర్ క్వాలిటీ ఇండెక్స్ కూడా చాలా పూర్గా ఉంటుంది.
ఓకే.
సో ఇవన్నీ మనం రేపు ఇవన్నిటినీ చెక్ చేసుకుంటూ ప్లస్ కబ్జాలు ఆపుతూ, ఈ చెరువు కబ్జాల నుంచే కదండి ఇప్పుడు వచ్చేది. ఇప్పుడు అక్కడ బ్లాక్ మనీ జనరేట్ అయితే ఎక్కడ జరుగుతుంది?
అవునండి.
ఇప్పుడు ఎవరికి సంబంధం లేని దాని దగ్గర జనరేట్ అవుతుంది. సో అది ఎవడు మాట్లాడు అక్కడ ఒక ఎకరా అక్కడ 100 కోట్లు.
అవును.
సో అట్లాంటిది జనరేట్ అయ్యేది కూడా అక్కడే అవుతుంది, బ్లాక్ మనీస్ కూడా.
ఓకే
సో ఈ సంబంధం లేని భూముల దగ్గరే అందరూ ఎంటర్ అవ్వాలని చూస్తారనమాట.
సార్, దుర్గం చెరువులు కూడా ఉంది అంటున్నారు కబ్జా, దాని కిందనే రేవంత్ రెడ్డి గారు అనేది కూడా ఉంది, అది కోలుకొడతారా లేదా?
రైట్, ఇది కూడా అసలు వారు రేవంత్ రెడ్డి గారి బ్రదర్ది, వారు ఎప్పుడో కొన్నారు అనుకుంటా, ఇది చాలా ఏళ్ళ క్రితం. అది దాని ఎఫ్టీఎల్ బఫర్ దాని మీద యాక్చువల్గా ఇంకా అది నిర్ధారణ అవ్వట్లేదు, హైకోర్టులో నడుస్తుంది. ఇప్పుడు కాదు, 2008లో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పడ్డది.
అచ్చా.
అడ్వకేట్ కమిషన్ ఒకటి అప్పుడే వేశారు. వేసిన తర్వాత దాన్ని ఎఫ్టీఎల్ బఫర్ జోన్ దాని మీద అప్పటి నుంచి నడుస్తుంది అనమాట.
దాంట్లో భాగంగా హైకోర్టులో మ్యాటర్ వస్తుంటే అక్కడ స్థానికంగా ఉన్న రెవెన్యూ అధికారులు వాళ్ళు అందరికీ నోటీసులు ఇచ్చారు. మొత్తం ఇక్కడే కాదు 11 చెరువులు అట్లా ఉన్నాయన్నమాట.
అచ్చా!
దాంట్లో వేలాది మందికి నోటీసులు ఇచ్చిన దాంట్లో ఈయన ఒకళ్ళు అనమాట.
ఈయనొకరు. ఓకే.
అది ఏం చేస్తారు ఇప్పుడు, అదిగో ఆయన సంగతి ఏంది, ఈయన సంగతి ఏంది అంటుంటారు అనమాట.
అవును.
అసలు అక్కడ ఏమీ లేని ఇష్యూలో సో వాళ్ళది రేపు అది బఫర్ ఉందా FTL ఉందా అనేది ఇంతవరకు నిర్ధారణ కాలేదు. అక్కడ వేలాది మంది ఇల్లులు ఉన్నాయి.
హ్మ్.
అది 2008 నుంచి నడుస్తున్న ఇష్యూ, అది హైకోర్టు పరిధిలో ఉన్నటువంటి అంశము.
హ్మ్. హ్మ్.
సో దాన్ని ఏదో చూపించి ఇదిగో అక్కడ మీరు కూల్చట్లేదు, ఇక్కడ జనాల మీదకి వస్తున్నారంటే ఇవన్నీ దాన్ని ఏం చూపించాలనుకుంటున్నారు? ఇష్యూను డైవర్ట్ చేయాలనేటటువంటి ప్రక్రియ అనమాట. ఇష్యూని రాంగ్ ట్రాక్లో తీసుకెళ్ళి అంటే ఏం చేద్దాం, హైడ్రాని ఆపేద్దామా, ఆపేసి కబ్జాలు అలో చేద్దామా, ఎవడిగాడు దోచుకోమందామా, ఎవడిగాడు మీరు చెరువులు లేకపోతే పక్కనున్న గవర్నమెంట్ ల్యాండ్లు పార్కులు అన్నీ ఆక్రమించుకొని చేసుకున్నాం అందామా, ఏం చేద్దాం అనుకుంటున్నాం?
హ్మ్.
సో దీనికి
మాకు రెండోదే బెస్ట్ అండి. మీరెలా పోతే నాకెందుకు అంటున్నాడు.
ఎగ్జాక్ట్లీ పబ్లిక్ అదే ఆల్టర్నేట్ ఏది కావాలని చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
మీరు ఏది మీరు మన వ్యవస్థను మనం కాపాడుకుందాం. ఇదంతా మన భూములండి, ఇదంతా ఇట్స్ నిన్న హైకోర్టు కూడా చెప్తుంది కమ్యూనిటీ ల్యాండ్స్ అనమాట.
కాదు సార్, హైదరాబాద్‌లో కొంతమందికి ఆ! అవును.
ఇవన్నీ కమ్యూనిటీ అంటే అందరికి సంబంధించింది, సమాజం సంబంధించిన ఇవన్నీ ఆస్తులు.
అవును.
ఒక చెరువు అయినా కానీ, ఒక నాలా అయినా కానీ, ఒక పార్క్ అయినా కానీ, ఒక రోడ్డు అయినా కానీ, ఇవన్నీ అందరిది. దాంట్లో మీది నాది అందరిది ఉంది, దీని అందరి స్టేక్స్ ఉన్నాయి దాంట్లో.
అవును.
దాన్ని ఎవడో ఒకడు కొట్టేస్తే ఎట్లా?
కానీ అది మీలాంటి వాళ్ళు ఆలోచిస్తున్నారు గానీ సాధారణంగా ఎక్కువ శాతం ఆ!
రేపు దానివల్ల సాధారణంగా పబ్లిక్లో ఏమంటారు చూస్తుంటాను అంటే మన సోషల్ మీడియా కింగ్లు ఉంటారు చాలామంది, పెడుతుంటారు కింద పెట్టే పేదవాళ్ళ మీద ఇది అంటే హాఫ్ నాలెడ్జ్ తోటి మాట్లాడేవాళ్ళు చాలామంది ఉంటారు.
నా
తెలియదు అసలు ఎటు తీసుకెళ్దాం సమాజాన్ని అనేటటువంటి క్లారిటీ లేకపోతే ఎలా?
హ్మ్. మాకనవసరం సార్, సమాజం ఎటు పోతే నాకెందుకు, నేను హ్యాపీ కదా అంట.
ఎగ్జాక్ట్లీ అదే నేను అంటున్నాను. ఏమైతే నాకెందుకు ఇటనే ఉందాం, ఎవడెంత ఆక్రమించుకుంటే వాడు పోలేదా ఈడు పోలేదా అంటే కానీ ఎక్కడో చోట బిగినింగ్ చేయాలి కదా.
హ్మ్. హ్మ్.
నువ్వు నేను వాడు చేసుకున్నాడు కదా, వీడు ఎందుకు ఆపరు వాడు ఎందుకు ఆపరు అని ఇల్లాజికల్ ఆర్గ్యుమెంట్స్ ఉంటాయి తప్ప కానీ అరే మనం let us make a beginning.
అంటే ఇటువంటి ఆర్గ్యుమెంట్స్ ఉన్నా మీ పని మాత్రం ముక్కు సొట్టిపోతుంటది.
ఎగ్జాక్ట్లీ నేను అసలు అవి పట్టించుకోనండి.
ఆహా!
నా మీద బఫర్ జోన్ కాంట్రవర్సీ అయినా రేపు ఎవడు ఏదన్నా అది కాంట్రవర్సీ కానీ ఇల్లాజిక్ చెప్తున్నా కదా, నేను చెప్తున్నా మెడ మీద తల ఉంటుందా తల మీద మెడ ఉంటుందా అనే టైటిల్ అసలు అది ఏది అంటే ఏం చెప్తాం దానికి?
అవును. <chuckles> ఆ! అవును.
మ్యాపులు పట్టుకొని తిరిగినంత మాత్రం ప్రతివాడికి మ్యాప్ రీడింగ్ తెలుసు అని ఎలా అంటాం?
సార్, అటువంటి వాళ్ళని మీరెందుకు సార్ ఎంకరేజ్ చేస్తారు? మీరు మాట్లాడడం వాళ్ళ గురించి ఇగ్నోర్ చేయొచ్చు కదా!
ఏమంటాం? ఇగ్నోర్ చేయడం అంటే ఇప్పుడు ఏమవుతుందంటే సోషల్ మీడియా వ్యక్తిగతంగా వచ్చినప్పుడు నేను రెస్పాండ్ అవుతాను, నార్మల్గా ఉన్నదాన్ని నేను 10 సార్లు ఈ గోబెల్స్ అంటారు, గోబెల్స్ మీకు తెలుసు కదా, మినిస్టర్ ఆఫ్ ప్రాపగాండా, ఏది హిట్లర్ మన ఏది నాజీ జర్మనీలో ఆయన దగ్గర మంత్రి అనమాట.
ఆ! అవునండి అది. హ్మ్. అవును. మేకనే కుక్క, కుక్క అంటే మేకనే. అవును.
సో చాలా పెద్ద ఆరేటర్ ఆయన, గోబెల్స్ ప్రచారం అని అంటారు చూసారా, అంటే ఆయన he was a minister of propaganda అప్పుడు ఇట్లానే చేస్తుండేవాడు అనమాట.
అవును. ఆ!
అంటే కావాలంటే అబద్ధాన్ని నిజంగా చూపించడం, లేదా మన ఇప్పుడు మన వాట్సాప్లో ఉంటాయి వాట్సాప్ యూస్ అట్లా ఉన్నట్టు. సో గోబెల్స్ ప్రచారం అని అంటారు చూసారా, ఆ టైప్ సంథింగ్ లైక్ that.
ఆ! అందుకు మీరు రెస్పాండ్ అవుతున్నారా?
సో అంటే ఒకసారి 4 సార్లు వచ్చిందనుకోండి, అరే చూసావా Hydra Commissioner ఇల్లే బఫర్ జోన్లో ఉందని, అసలు బఫర్ ఉంటుందా చెరువుకి దిగువ ప్రాంతంలో? అది సింపుల్ లాజిక్ మిస్ అయ్యి, నేను అదే చెప్తున్నా, ఆ మిస్ అయ్యి దాన్ని లాజిక్ మిస్ అయ్యి మాట్లాడితే ఏమనాలి దానికి?
<laughs> మెడా తెల. అవునండి. సార్, రంగనాథ గారికి బంధువులు, రంగనాథ గారి ఫ్రెండ్స్ అంటూ కొంతమంది బ్రోకర్లు తిరుగుతూ ఏ ప్రాబ్లం వచ్చినా మేము చూసుకుంటాం, మీరు గో హెడ్, దానికి ఇంత రేటు అని.
సో అది నేను కరెక్ట్ అదే దాని అందుకోసం మేము దాని మీద స్టేట్మెంట్ ఇచ్చాం.
నేను ఇట్లాంటి కొంతమంది బిల్డర్స్ మాకు వచ్చితే మేము డెకాయ్ ఆపరేషన్ చేసి పట్టుకొని అరెస్ట్ చేసాం.
ఆ!
సో ఎవడైనా కానీ మా బంధువు అన్నా నాకు తెలుసు అన్నా, లేదా నేను మనం ఫుల్ క్లోజు, మనం పని చేయించేస్తాం, మనం అంతా మేమంతా ఒకటే అనేటువంటి ఎవడు చెప్పినా జస్ట్ ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, మనం ట్రాప్ చేసి పట్టుకొని వాడిని జైల్లో పడేసే కార్యక్రమం చేద్దాం అనమాట.
<coughs> ఆ! అది కూడా మీరు చేసినట్టున్నారు కదా! సంగారె అమీన్‌పూర్ అనుకుంటా.
చేసాం చాలా ఇద్దరు ముగ్గురు చేసాం, అట్లా కంప్లైంట్ చేసాం.
సంగారెడ్డి. ఆ! హ్మ్.
సో అన్నీ ఎవడైనా కానీ అలాంటివి చేస్తే కనుక డెఫినెట్గా రేపు మామూలు ఇదే కాదు, అధికారుల దగ్గర కూడా అక్కడ కొంతమంది మీద కూడా ఇప్పుడు సీఎం గారు చెప్పారు, సీఎం గారు ఏసీబీని కూడా యాక్టివేట్ చేశారు.
ఎలిగేషన్స్. అచ్చా!
సో ఏసీబీ కానీ, విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ కానీ, లోకల్ పోలీస్ కానీ అండ్ హైడ్రా కూడా. సో ఇదంతా కూడా ఫుల్ యాక్టివ్గా పనిచేస్తూ ఇట్లా ఎవడన్నా వెనకాల ఏదో చేసి దీంట్లో ఎక్కడో చోట ఇదిగో మనకు బాగానే ఉంది కదా, దీంట్లో 4 రూపాయలు మిగులుతుంది అనుకునేవాడు ఎవడైనా ఉండేవాళ్ళు ఉంటారు.
హ్మ్.
సో అట్లాంటి వాళ్ళు ఎవరిని కూడా మనం ఖచ్చితంగా చేద్దాం అన్నమాట.
వాడు ఖచ్చితంగా జైలుకెళ్ళిపోవడం ఖాయం. హ్మ్.
చేసి మీరు అట్లాంటి షేర్ ఇన్ఫర్మేషన్ కాన్ఫిడెన్షియల్గా వచ్చి షేర్ చేయండి, పలానా వాడు చేస్తున్నాడు చిన్న ఆధారం ఒకటి కావాలన్నమాట, అంతే సింపుల్.
హ్మ్. హ్మ్. అదే వేగ్గా కాకుండా.
ఒక ఆడియో కాల్ ఇప్పుడు మేము చేసాం ఒకడిని అమీన్పూర్లో, వీడియో కాల్ ఉంది, వీడియో రికార్డ్ చేశారు సీక్రెట్గా, దాంతో మనం పెట్టేసాం.
హ్మ్. హుహు.
వీడియో కానీ ఆడియో ఉన్నా చాలన్నమాట.
హుహు.
మనం చేసి జస్ట్ అక్కడ ఆ పరిస్థితులను కూడా స్టడీ చేస్తాం, చూసినప్పుడు అరే కరెక్టే కదా ఇది అక్కడ జరుగుతున్నది ఇదంతా అనే దాంతో చూసి చేసేస్తాం అన్నమాట.
అచ్చా! హ్మ్. అచ్చా! సార్, ఇంకా మూసీ ప్రక్షాళన. అదొక పెద్ద ప్రాజెక్టు. దాన్ని కూడా చక్కగా చేయాలి అనేది సీఎం గారి ఇంటెన్షన్. అది మంచిదే అది. చుట్టుపక్కల కంపుతోను భరించే వాళ్ళకన్నా ఒక ప్రక్షాళన చేసి ఒక నర్మదా నదిలాగా లేదా ఇంకొకలాగా చేస్తే చుట్టుపక్కల అందరికీ బావుంటది. ఇందులో మీకు మీరు చుట్టుపక్కల కొట్టడం వేరు కానీ ఇక్కడ చాలా మీకు ప్రెజర్ వస్తది మూసీలో. ఆ ప్రెజర్‌ని ఎదుర్కొన్నారా?
ఒకటి మురళి, మూసీ ప్రక్షాళన హైడ్రాకి సంబంధం లేదు అసలు.
ఓకే.
హైడ్రా అసలు is not into that first of all. సరే, దాన్ని కూడా ఏంటంటే హైడ్రా అనే దాన్ని ఒక భయంగా చూపిస్తూ దాన్ని చేస్తూ దాన్ని లింకప్ చేయాలని కొంత ప్రయత్నం జరిగింది. దాన్ని మేము కౌంటర్ చేయటం కూడా మేము చేసాం పలు సందర్భాల్లో.
చేశారు కూడా. హ్మ్.
హైడ్రాకి సంబంధం లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్. చాలామంది హైకోర్టు కూడా వెళ్ళారు, అసలు హైడ్రా అనే సంస్థ అసలు దాన్ని తీసేయాలి, తీసేసి దాన్ని కూల్చాలంటే కనుక జిహెచ్ఎంసీకి వాళ్ళు మొన్న హైకోర్టులోకి వెళ్తే కూడా హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, హైడ్రా అనే దానికి పూర్తి చట్టబద్ధత ఉంది అండ్ హైడ్రాకి దాన్ని సపోర్ట్ చేస్తూ జడ్జిమెంట్ కూడా ఇచ్చారు.
ఓకే.
మనం చూసాం హైకోర్టు బెంచ్ ఇచ్చినటువంటిది.
హ్మ్.
సో అంటే సో దీంట్లో మూసీ దాంట్లో లేదు, right, okay.
హ్మ్. హ్మ్.
But general water బాడీస్లో మీరు చూస్తే కనుక ఇప్పుడు మనం అనుకుంటాం, అరే మాటలు జనరల్ లాజిక్ ఏమొస్తుంది, ఈ చెరువులు కుంటలు ఇది అంత అవసరమా మనకి, ఇదేది రేపు మనకి ముందు కావాల్సింది ఏది ఇల్లులు కదా, ఏది ఒక ఏది ఫుడ్ షెల్టరు ఇది కావాలి కదా మనం.
అవును.
ఇది నిన్న మనం చూసే ఎక్కడ నేను కాకినాడ పోర్టు చూస్తున్నాను, అక్కడ పవన్ కళ్యాణ్ గారు వెళ్ళారు.
అవును.
అక్కడ వెళ్ళి ఆయన ఏదో రైస్ స్మగ్లింగ్ జరుగుతుంటే అక్కడ he has rightly said, ఏమంటున్నారు ఆయన చెప్పే దాంట్లో, ఇది రైస్ స్మగ్లింగ్తో ఆగదు, ఇంకా చాలా జరుగుతాయి, అన్నీ జరుగుతాయి, ఇంకా అన్నీ ఒకసారి మొదలెట్టినోడు అన్నింటిలోకి ఎంటర్ అవుతాడు అన్నమాట.
అవును. అవును. గంజాయి, డ్రగ్స్ అవుతాయంట. అవును.
సేమ్ థింగ్ ఇక్కడ కూడా, ఒకసారి చెరువు కబ్జా చేసిన వాడు అంటే అక్కడ భూమి కబ్జా చేసిన వాడు అక్కడితో ఆపుతాడని ఎందుకు అనుకుంటావు, అన్ని యాక్టివిటీస్లో ఉంటాడు.
అదే క్రైమ్ మైండ్‌సెట్ వచ్చిందంటే వాడు
క్రైమ్ మైండ్ సెట్ అనేది ఉన్నవాడు అన్నిటికీ విస్తరిస్తాడు.
దిగుస్తాడు.
సో అది ఒక పెద్ద మాఫియాగా తయారైంది. ఇప్పుడు అదే జరుగుతుంది కదా, వాడు అక్కడ చెరువు చేసాడు, రేపు నీ ప్లాట్ మీదకి వస్తాడు, నీ ప్లాట్ మీదకి వస్తాడు, లేకపోతే నీ డాక్యుమెంట్లు మారుస్తాడు, లేకపోతే నీ ఇంకేదో చేస్తాడు, ఇంకేదో ఏదైనా చేస్తాడు.
హ్మ్. అవును. ఇంకోటి వాడికి ఏది అనుగుణంగా చేసుకెళ్తుంటాడు కదా! అవునండి.
సో ఇవన్నీ చేసేవాడు అంటే ఆ మైండ్ సెట్ని టార్గెట్ చేస్తున్నాను తప్ప కానీ ఆ మైండ్ సెట్ అంటే ఇప్పుడు మనం చేయాలనుకుంది షిఫ్ట్ ఉండాలి, ఓ పారాడైమ్. హైడ్రా అనేది ఇప్పుడు ఇన్నాళ్ళు ఉన్న దానికి పద్ధతికి డిఫరెంట్గా ఇప్పుడు చేయాలనేటటువంటిది చేస్తుంది.
ఓకే.
ప్రభుత్వం ఒక ఇన్స్టిట్యూషనలైజ్ చేసింది దీన్ని మొత్తాన్ని చేసి దీని మీద యోగి ఆదిత్యనాథ్ గారు కూడా మన ఆనంద్ మల్లిగవద్ద అని చెప్పేసి లేక్ మ్యాన్ ఆఫ్ ఇండియా అని అంటారు.
అవును.
వారు యోగి ఆదిత్యనాథ్ గారిని కూడా యూపీసీఎం గారిని కూడా కలిస్తే వారు కూడా దీని గురించి ఆరాధిస్తూ ఇట్లాంటిది ఫ్లోట్ చేయాలని చెప్పి కూడా వారు చెప్పారని కూడా అంటుండే అనమాట.
సార్. Sir okay.
Himachal CM గారు కూడా ఇట్లా చాలామంది ముఖ్యమంత్రులు కూడా అసలు హైడ్రా దీన్ని ఇట్లాంటి ఇన్స్టిట్యూషన్ మనం ఎందుకు క్రియేట్ చేయకూడదని ఇప్పుడు చాలా చోట్ల జరుగుతుంది. వేరే స్టేట్స్లో త్వరలో మీరు చూస్తారు హైడ్రా లాంటి సంస్థలు చాలా వస్తాయన్నమాట.
Okay. ఓకే. సార్, కాకినాడ టాపిక్ ఎత్తారు కాబట్టి కాకినాడలో మీరు పనిచేశారు. అప్పటి నుంచి నడుస్తుంది సార్ స్మగ్లింగ్ అనేది? ఆయిల్ స్మగ్లింగ్ అని, రైస్ స్మగ్లింగ్ అని.
ఒకటి మురళి, అక్కడ చాలా బలమైన నెట్వర్క్ పనిచేస్తుంటుంది. పీడిఎస్ బియ్యం ఫర్ ఇన్స్టెన్స్ నేను నల్గొండలో చూశాను. నల్గొండలో చేసినప్పుడు కూడా లారీలు లారీలు తరలుతుంటాయి అనమాట. ఇది ఒక పెద్ద నెట్వర్క్ ఉంటుందా, ఇదంతా ఒక పెద్ద నెట్వర్క్ నడుస్తుంది.
1000 లారీలు వస్తాయట కదా సార్ రోజుని?
పీడిఎస్ బియ్యము, పీడిఎస్ నుంచి మిల్స్ నుంచి కొన్ని చోట్ల సిఎంఆర్ రైస్ అని ఉంటుంది. అంటే మిల్లింగ్ చేసి ఇవ్వాల్సిన రైస్ మాయం చేస్తారు, చేసి దీన్ని కూడా బయటికి పంపిస్తారు, ఎక్స్పోర్ట్ చేపిస్తారు, చేపించి లేదా మార్కెట్లో కోలుతారు, లోకల్ డొమెస్టిక్ మార్కెట్లో కోలుతారు, లేదా కాకినాడ నుంచి బయటకు వేరే సౌదీ అరేబియా లేకపోతే ఇంకా ఏది మిడిల్ ఈస్ట్ చాలా కంట్రీస్కి వెళ్తుంటుంది.
ఆ! హ్మ్.
సో అంటే ఎక్కడ రైస్ కన్స్యూమింగ్ కంట్రీస్కి. So Kakinada has become a hub అనమాట ఫర్ ఇట్లాంటి వాటికి. ఏది అప్పటి నుంచి కూడా, అంటే అప్పుడు రైస్ నాకు తెలియదు, అప్పుడు ఆయిల్ ఉండేది, ఇప్పుడు Rice ఇంకా పెద్ద ఎత్తున జరుగుతుంది.
అంటే మీరు పనిచేస్తున్నప్పటి నుంచి కూడా. ఆ! Oil scam.
రైస్తో పాటు ఇంకా చాలా జరుగుతాయి అనేది.
అవును.
సో ఇప్పుడు రైస్ అనేది ఇప్పుడు నేను వెళ్ళింది కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు చూసిందంటూ రైస్ దాని గురించి, అదేదో షిప్ వెళ్తుంటే కూడా దాన్ని సీజ్ చేయమని చెప్పారు.
రైస్ ఒకటే. అవును.
సో అంటే పెద్ద ఎత్తున స్మగ్లింగ్ అనేది అక్కడ జరుగుతున్నప్పుడు అక్కడ నెట్వర్క్ ఏం చేస్తున్నారు, అక్కడ అంత అందరూ పనిచేసే వాళ్ళు చేయాలి కదా, అక్కడ డెఫినెట్గా అడ్రస్ చేయాలి ఇష్యూని.
హ్మ్.
సో అక్కడ ఇప్పుడు సపోజ్ నేను ఒక జిల్లాలో పనిచేస్తున్నాను అనుకోండి ఎస్పీగా, అక్కడ ఒక స్మగ్లింగ్ జరుగుతుందని ఒక అలిగేషన్ వచ్చిందనుకోండి, అది చెక్ చేయకపోతే కనుక యాజ్ అక్కడ నేను ఆ జిల్లా ఇన్ఛార్జిగా నేను I'm a failure అని అనుకుంటాను నేను డెఫినెట్గా.
హ్మ్.
అక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఒక మాట వచ్చిందనుకోండి, కొన్ని ఆధారాలు ఇచ్చారనుకోండి, నేను ప్రోబ్ చేయాలి, దాంట్లో ప్రోబ్ చేసి వెనక్కి తవ్వుకుంటూ పోతాను, పోయి దాంట్లో మూలాల్లోకి వెళ్ళి అక్కడ ఆపాలని ట్రై చేస్తాను, చేసి చేయాలి.
హ్మ్.
లేకపోతే వ్యవస్థ ఉండి ఏమంటాను, సిస్టమ్
అది పోలీసు సంబంధం కాదనేది అంటుంటారండి. ఒక సివిల్ సప్లైస్ వాళ్ళు మాత్రం చూడాలి.
ఎందుకు కాదు, అట్లా ఏం లేదు, అందరికీ సంబంధం అక్కడ డెఫినెట్గా. పోలీస్కి ఉంటుంది, అక్కడ లోకల్ పొలిటికల్ సెటప్ ఉండాలి, అందరికీ తెలియాలి అది అందరు.
అంటే మీరు ఉన్నప్పటి నుంచి కూడా అంత పెద్ద నెట్‌వర్క్ ఉంది సార్ అక్కడ?
అంటే అప్పుడు రైస్ ఇది లేదు, ఆయిల్ ఉండేది, కానీ ఇప్పుడు రైస్ ఇంకా పెద్ద మార్కెట్ యాక్చువల్గా.
ఆయిల్ స్మగ్లింగ్ ఉంటుందనుకుంటా.
రైస్ అనేది మీకు చేస్తే కనుక అది బయటికి ఎక్స్పోర్ట్ అవుతుంటుంది.
అంటే ఆయిల్ అయితే అప్పుడు ఉండేది కదండీ!
నేను నల్గొండలో చూశాను, ఆయిల్ ఉంటుంది, ఆయిల్ ఇప్పటికి కూడా ఉండొచ్చు, నాకు తెలియదు, అంటే నాకు ఇప్పుడు అక్కడ పరిస్థితులు నాకు ఐడియా లేదు ఇప్పుడు ఎట్లా ఉందనేది.
ఆ! మీరు పనిచేస్తున్న టైంలో. హ్మ్.
బట్ ఆయిల్ అప్పుడు ఉన్నది, ఆయిల్ అంటే ఆ షిప్పుల్ని తెచ్చి ఇక్కడ ఏదో చేస్తుండేవారు.
ఆ!
బట్ దానికి అది చాలా తక్కువ మోతాదులో జరుగుతుంది. ఇది కంట్రీ మొత్తం ఇక్కడ స్టేట్స్ తెలంగాణను మనకి ఆంధ్ర నుంచి బియ్యం ఇదంతా తీసుకెళ్ళి పెద్ద ఎత్తున అక్కడికి చేరుతారన్నమాట.
అంటే అది కన్నా ఆయన చెప్తున్నట్లుగా డ్రగ్స్ అయినా ఏదైనా రావచ్చు.
చేర్చిన తర్వాత చాలా ఉండొచ్చు. ఇప్పుడు నేను అనేది అక్కడితో ఎందుకు ఆపుతాడు వాడు, చేయాలనేవాడు వాడు ఉత్తి బియ్యం ఆపేసి ఆపుతాడా?
వరల్డ్ ఎక్కువ ఉంది కాబట్టి. అవును. అప్పుడు
ఇగో రేపు అన్న ఇగో దీంట్లో కూడా చేద్దాం మనం గంజాయి కూడా మనం పంపిస్తే కనుక ఏంటంటే అక్కడ మారుస్తాడు సిస్టమ్ అంతా కంట్రోల్లో వచ్చిన తర్వాత ఏదైనా చేయొచ్చు.
ఏదైనా వెపన్ రావచ్చు. అవునండి. వెపన్స్ రావచ్చు, డ్రగ్స్ రావచ్చు, ఏదైనా రావచ్చు. హ్మ్.
That's what నేను అనేది. అంటే ఒకసారి తప్పు అనే దాన్ని ఏది తప్పు కాదంటే కనుక మైండ్ సెటే మన మైండ్ ఫ్రీ అయిపోయింది అనమాట.
అవును.
పర్లేదు అన్నీ నడిపించవచ్చు అనుకుంటారు. ఇక్కడ చేసిన ఎక్కడ ఆపాలి ఎక్కడ ఎండ్ చేయాలనేది ఉండదుగా, అది వెళ్తూనే ఉంటారు అనమాట.
అది సిస్టమ్ మన చేతిలో ఉంది. ఏదైనా చేయొచ్చు అనుకో. అవును. మేనేజ్ చేసుకోవచ్చు అనేది.
అది అన్నీ మేనేజ్ చేయొచ్చు అనేటట్టు ఉంటుంది.
సార్, మీరు హైడ్రా స్టార్ట్ చేసిన తర్వాత చుట్టుపక్కల చెరువులని మొత్తం ప్రక్షాళన చేస్తూ బెంగళూరు వెళ్ళి అక్కడ ఒక లేక్ మ్యాన్ కలవడం, అక్కడ యొక్క కాన్సెప్ట్ని ఇక్కడ అడాప్ట్ చేయడం వెనక ఉద్దేశం ఏంటండి?
యా రైట్, ఇది కూడా చాలా, అంటే మేము బెంగళూరుకి వెళ్తే కూడా కొంతమంది కామెంట్ చేశారు, అసలు ఏంది బెంగళూరు ఏంది, అది పనికిమాలిన సిటీ, అది వాళ్ళ ట్రాఫిక్ జామ్లు అవుతుంటాయి, వాళ్ళ సిటీని అక్కడ నేర్చుకునేది వెళ్ళాలంటే కనుక ఏది అమెరికానో నెదర్లాండ్సో లేకపోతే ఇట్ట జపానో ఇట్ట పోవాలని చెప్పి ఏదో అన్నారు.
హ్మ్. అవును.
మేము ట్రాఫిక్ స్టడీస్ అప్పుడు we went చాలా, నేను జాయింట్ సిపి ట్రాఫిక్ ఉన్నప్పుడు, డీసీపీ ట్రాఫిక్ ఉన్నప్పుడు మేము ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాము.
హ్మ్.
ఫారిన్ కంట్రీస్కి ఉంటే టెక్నాలజీని తీసుకుంటాం కానీ ఇండియాలో కస్టమైజ్ చేయాలంటే కనుక ఇండియన్ సిటీ అనేది డిఫరెంట్ ఉంటుంది.
అవునండి.
ఇండియన్ ఇప్పుడు బెంగళూరులోనో ఒక ఢిల్లీలోనో ఒక ట్రాఫిక్ మేనేజ్మెంట్ సిస్టమ్ బెటర్గా ఉందంటే అది స్టడీ చేసి మన దగ్గర ఏంది యూటర్న్స్ పెట్టాం మనం, హైదరాబాద్లో యూటర్న్స్ ఉంది, ఇది ఇండియన్ సిస్టంలోనే ఉంటుంది, వేరే దగ్గర ఉండదు.
అవును.
సో ఇక్కడ ఉన్న వ్యవస్థ డిఫరెంట్గా ఉంటుంది, ఇక్కడ కస్టమైజ్ చేయాలన్నమాట. టెక్నాలజీ ఉంటే సరిపోదు, దాన్ని ఇక్కడ తగ్గట్టుగా తయారు చేయాలి దాన్ని, అంటే ఆ పరిస్థితులకు అనుగుణంగా.
హ్మ్. అవును. కరెక్టే సార్. ఇక్కడ ప్రజలు కూడా అనుగుణంగా ఉండాలి కదండీ!
సో మన పరిస్థితులు ఏముంటుంది థర్డ్ వరల్డ్ కంట్రీస్లో లైక్ ఢిల్లీ, చెన్నైయో లేకపోతే బెంగళూరు, హైదరాబాద్ అన్నింటిలో సేమ్ పరిస్థితులు ఉంటాయన్నమాట.
హ్మ్.
మనుషులు ఒకేలాగా ఆలోచన చేస్తారు, పరిస్థితులు ఒకటేలా ఉంటుంది, వ్యవస్థలు ఒకేలాగా పనిచేస్తాయి, అధికారులు ఒకేలా ఉంటారు, రాజకీయ వ్యవస్థ ఒకేలా ఉంటుంది. అందుకోసం ఇక్కడ అక్కడ తీసుకుని ఇక్కడ మనం ట్రై చేయడానికి చేయొచ్చు.
హ్మ్.
బెంగళూరు చెరువులు అనేది ఇప్పుడు నుంచి కాదనమాట. బెంగళూరు 2010-11 నుంచే దాని మీద ఫోకస్ పెట్టారు.
హుహు.
పెట్టి అక్కడ మెయిన్గా ప్రాబ్లం ఏంటంటే వాటర్ ప్రాబ్లం. అక్కడ కావేరీ నుంచి తీసుకురావాలి వాటర్, చాలా దూరం నుంచి తీసుకొని పంప్ చేయాలి. బెంగళూరు ఏంటి మీకు కొంచెం హిల్ ఫీచర్ అనమాట, అంటే 900 to 1000 meters ఎత్తులో ఉంటుంది.
హుహు.
కింద నుంచి వాటర్ కావేరీ నుంచి చేయాలంటే పంప్ చేయాలన్నమాట. సో చాలా ఖర్చుతో కూడుకున్నది. అండ్ కావేరీలో ఎప్పుడు నీళ్ళు ఉండవు, సరిగా ఉండదు, అది తమిళనాడుతో ఇష్యూస్ ఉంటాయి. ప్లస్ వాటర్ అక్కడ ఎప్పుడు కూడా స్కేర్స్గా ఉంటుంది, తక్కువ ఉంటుంది. సో న్యాచురల్గా వాళ్ళు ఏం చేయాలి, పడ్డ వర్షాన్ని కాపాడుకోవడానికి చాలా ప్రయత్నం చేసి దాంట్లో చెరువుల్లో పునరుద్ధరణ అనేది వాళ్ళు ఎప్పుడూ మొదలెట్టారు. సో చక్కగా ఉంటాయి, మనలాగా అక్కడ లేదు, చెరువులు చాలా చక్కగా ఎప్పటి నుంచో మొదలెట్టారు కాబట్టి వాళ్ళు మనకన్నా ముందు ప్రాక్టీస్ మొదలెట్టారు. లైక్ గ్రేహౌండ్స్ ఉంది, Andhra was a role model కంట్రీకి అన్నిటికీ.
అవునండి. అవును. 100 ఇప్పటికి కూడా.
ఎందుకు రోల్ మోడల్? ఆంధ్ర ఫస్ట్ ఈ ప్రాబ్లం చూసింది కాబట్టి కింద మీద పడి నేర్చుకుంది, నేర్చుకొని మనం తయారు చేసిన గ్రేహౌండ్స్.
హ్మ్.
అంతేగాని మనం నక్సల్ ఆపరేషన్స్లో వెళ్ళి నువ్వు ఏది వియత్నాం మీద అమెరికా యుద్ధం చేశారు కాబట్టి ఆ గెరిల్లా వార్ఫేర్ వాళ్ళ టెక్నిక్స్ నేర్చుకుని వద్దాం అనేవాడు కాదనమాట. ఇక్కడ ఉన్న దాన్ని చూసుకోవాలన్నమాట.
ఆ!
సో మనం అందుకోసం ఏంటంటే be a Roman in Rome, ఇక్కడ ఉన్నప్పుడు ఇక్కడ పరిస్థితులు చూసుకోవాలి, అంతేగాని ఎక్కడదో తీసుకొని మీరు అమెరికా మోడల్ తీసుకోండి లేకపోతే ఇంగ్లాండ్ మోడల్ తీసుకోండి అనేది కాదు.
ఆ! అవును. కరెక్టే. మన ప్రజల మైండ్‌సెట్ కూడా మనం అబ్జర్వ్ చేయాలి కదా సార్.
ఇక్కడ ఉన్నదాన్ని ఇక్కడ సిస్టమ్ని స్టడీ చేసేటటువంటిది ఇక్కడ ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్.
అది రాటుదేలినటువంటి గ్రేహౌండ్ లాంటి వ్యవస్థ ఇక్కడ ఇప్పుడు కంట్రీ అంతా అడాప్ట్ చేస్తున్నారు.
హ్మ్.
సేమ్ థింగ్ ఒక లేక్స్ అనేది పునరుద్ధరణ అనేది బెంగళూరులో వాళ్ళు మనకన్నా ముందు మొదలెట్టారు, 10 ఏళ్ల ముందు.
బావుందా సార్ ఇప్పుడది?
బాగుంది అక్కడ చక్కగా చాలా బాగా చేస్తున్నారు వాళ్ళు. అంటే ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, బట్ దానికి అక్కడ ట్రాఫిక్ జామ్స్కి కారణం ఈ లేక్స్ ఒకటే కాదు, ఇంకా అక్కడ చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి.
హ్మ్.
ఎక్కువ వెహికులర్ ట్రాఫిక్ ఉంది, రోడ్స్ తక్కువ ఉన్నాయి, ట్రాఫిక్ మేనేజ్మెంట్ సరిగ్గా ఉండకపోవచ్చు, లేదా రకరకాల కారణాలు ఉండొచ్చు. ఏదైనా కానీ అక్కడ కూడా సేమ్ గొలుసు కట్టు ఉంటుంది, గొలుసు కట్టు చెరువులు ఉన్నాయి.
సార్, అక్కడ కూడా గొలుసు కట్టు విధానం కనిపిస్తుందా?
సో అక్కడ చేస్తున్నారు, అక్కడ కూడా బాగా చేస్తున్నారు. అంటే డెఫినెట్గా మనకన్నా వాళ్ళు బెటర్గా చేస్తున్నారు. మనం వాళ్ళని ఆ మోడల్ని కొంతవరకు మనం తీసుకొని ఇక్కడ తగ్గట్టుగా మనం మార్చుకుంటూ చేయాలన్నమాట.
ఓకే.
లోకల్ పరిస్థితులు ఎప్పుడు చూసుకోవాలి.